వ్యక్తం చేశాను దానికి కారణం ఏంటో మరొకసారి పునరుద్ఘాటిస్తాను పంతొమ్మిదవ తారీఖున నేను మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి మా అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారిని అవమానపరిచే విధంగా కొన్ని పోస్టులు పెట్టారని అదేవిధంగా నా కుటుంబ సభ్యుల్ని నన్ను అవమానపరిచే విధంగా పోస్టులు పెట్టి మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టారనే ఉద్దేశంతో నేను రిటర్న్గా కంప్లైంట్ ఇవ్వటం జరిగింది అదేవిధంగా ఫోన్లో కూడా ఫోన్ చేసి నన్ను బెదిరించారు అనేది కూడా నేను వివరంగా వివరించడం జరిగింది కానీ ఇంతవరకు ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు చట్టం ఏం చెప్తుందంటే ఓల్డ్ సిఆర్పిసి ఇచ్చిన ప్రతి దాన్ని కూడా రిజిస్టర్ చేయాలి యాక్షన్ తీసుకోవటమా తీసుకోపోవటం అనేది విచారణ చేసి దానిలో వాస్తవాలుంటే యాక్షన్ తీసుకోవాలి కొత్తగా వచ్చిన సిఆర్పీసీ స్థానంలో వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ కొత్త చట్టం ఇచ్చిన తర్వాత పద్నాలుగు రోజుల వరకు ఈ ఎంక్వైరీ కోసం వారు పెట్టుకోవచ్చు ప్రీమినరీ ఎంక్వైరీ తర్వాత కేసు రిజిస్టర్ చేయాలి ఎవరి మీదైనా సరే కేసు రిజిస్టర్ చేసి వారి మీద యాక్షన్ తీసుకోవాలి ఇది చట్టం చెబుతున్నటువంటి అంశం నేను పంతొమ్మిది తారీఖుని ఇచ్చారంటే వాడికి ఎందుకు వద్నాలు రోజు దాడిపోయింది దే యాక్షన్ నేను చెప్పాను మొన్న ఇదంతా చట్టం ఈ విధంగా చేస్తుంది పోలీసు వారే చట్టాన్ని ధిక్కరిస్తే సమాజానికి ప్రమాదం పోలీసు వారి తక్షణమే దీన్ని యాక్షన్ తీసుకోండి లేకపోతే నేను నిరసన తెలియజేస్తాను ఇదే అక్కడ చూపించి చెప్తాను కానీ వాళ్ళు చేయలేదు వాళ్ళకు ఆదేశాలు లోకేష్ దగ్గరించి రావాల్సిన పని చేర్చి నేను ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్తున్నా మా ప్రేమ్ కుమార్ ఒక చిన్న పోస్ట్ పెట్టాడని తీసుకెళ్లిపోయారు ఎక్కడికి కర్నూలు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లిపోయి జైల్లో పెట్టారు ఏమని మా ఫిర్యాదులు పట్టించుకోరా ఎక్కడో కర్నూల్లో ఇస్తే ఒక చిన్న ఫిర్యాదు ఇస్తే అర్ధరాత్రి వచ్చి తలుపులు బాగా కూడా తీసుకెళ్లిపోయారు సత్తం పనిచేస్తుందా లేదా ఈ రాష్ట్రం కాబట్టి నేనేం చేశాను ఆయన ఎవరు మన లోకేష్ గారు సృష్టించిన రోబో చూశారు కదా ఆ సేమరాజా క్షేమరాజా ఎంత అగ్లీగా మాట్లాడతాడు దాని మీద యాక్షన్ తీసుకోమని కంప్లైంట్ ఇచ్చారు నాట్ టేకింగ్ ఎనీ యాక్షన్ సో చట్టం తన పని తాను చేసుకోకపోగా చట్టం మమ్మల్ని కక్ష తీర్చుకోవడానికి మాత్రమే లోకేష్ ఉపయోగించుకుంటున్నాడు అనేది నా వాదన ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని పట్టించుకోవడం లేదు వాళ్ళు ఇచ్చినటువంటి ఫిర్యాదుల్ని పట్టించుకోవటమే కాక మమ్మల్ని మా కార్యకర్తల్ని రోజుల తరబడి నెలల తరబడి జైల్లో నిర్బంధించి మమ్మల్ని భయపెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు ఇది నేను ఒక చట్ట ప్రకారంగా లా అబైడింగ్ సిటిజన్ లాగా నేను కంప్లైంట్ ఇచ్చాను నేనే స్వయంగా వచ్చి ఇచ్చానండి ఐ మీన్ ఎక్స్ మినిస్టర్ అంతేకాదు నేను న్యాయవాదిగా కూడా పనిచేశాను లా తెలుసు నాకు నేనే స్వయంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే నాట్ టేకెన్ కేర్ అందువల్ల మీరు చట్ట ప్రకారం నడుచుకోవాల్సిన బాధ్యత మీకుందని నిరసన తెలియజేయడానికి వచ్చాను ఇవాళ చెప్తున్నా నాకు ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓ హెచ్ఓ సీఐ నాకు చెప్పారు విత్ ఇన్ టూ డేస్ లో ఆ కేసులు రిజిస్టర్ చేస్తామని చెప్పాను రిజిస్టర్ కాకపోతే మళ్ళీ ఎక్కడైనా చేస్తా ఎస్పీ ఆఫీస్ ముందైనా ధర్నా చేస్తా నిరసన తెలియజేస్తా ధర్నా కూడా నిరసన నలుగురు వచ్చాం ఎక్కువ మంది రాల మేము జనాన్ని భోగేసుకు రాదలుచుకోరా డీజీపీ వెళ్ళి నిరసన తెలియజేస్తా హోం మంత్రి దగ్గరికైనా వెళ్ళి నిరసన తెలియజేస్తా ముఖ్యమంత్రి దగ్గరికైనా నిరసన తెలియజేస్తా నిరసన తెలియజేసిన వ్యక్తి ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ ఉంది నాకు కూడా ఉంది నేను వ్యవహరిస్తున్నాను వ్యవహరిస్తున్నాననే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి పోలీసులు పక్షపాత ధోరణితో ఏ విధంగా లోకేష్ చెప్తే ఆ విధంగా మా కార్యకర్తలు హెరాస్ చేస్తున్నారు మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్ మీద పట్టించుకోవడం లేదు ఈ రోజు కూడా మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి చూడండి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత భయంకరంగా తిప్పిస్తున్నారో లోకేష్ గారు మమ్మల్ని ఎంత భయంకరంగా తిప్పిస్తున్నారో మీరు చూడండి వాటి మీద యాక్షన్ తీసుకోకుండా మేమెప్పుడో మా వాళ్ళు పెట్టారని వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు ఒక చట్టబద్ధంగా వ్యవహరించేటువంటి విషయంలో అది నాకు అర్థం అర్థంగాన ప్రేమ్ కుమార్ ని ఎక్స్ట్రాక్షన్ కేసు పెట్టారండి ఎక్స్ట్రా దోపిడీ ఒక వీడియో చేసి టోల్ గేట్ కట్టాలి అని అంటున్నారు కొత్తగా వచ్చే రోడ్లకు కూడా అని ఒక వింగింగ్ గా పెడితే ఎక్స్ట్రాక్షన్ పెట్టారు దోపిడీ రోడ్ దారి దోపిడీ కోసం ప్రేమ్ కుమార్ చేశారని అంత అన్యాయమైన కేసు పెట్టి ఇవాళ మరి యిల్లు పెట్టి హింసించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు నేను మనవి చేస్తున్నా చట్ట ప్రకారం పోలీసు వ్యవస్థ కాని మరొక వ్యవస్థ కానీ వ్యవహరించకపోతే బజారుకొచ్చి నిరసన తెలియచేస్తాం అవసరమైతే న్యాయస్థానాలకెళ్లి న్యాయాన్ని సాధిస్తాం వదిలిపెట్టే ప్రశ్న లేదు మా మీద అవమానకరంగా మానసికంగా వేధిస్తూ పోస్టులు పెట్టిన వారి మీద తీసుకునేంత వరకు ఈ పోరాటం ఆగదు అని చాలా స్పష్టంగా చేస్తున్నా బయట ప్రజాస్వామ్య నిరసన పోరాటం చేస్తాం న్యాయస్థానాలకు కూడా వెళ్లి న్యాయస్థాన పోరాటం చేస్తాం తప్పు చేసిన వారు ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్ లోకేష్ కూడా కాపాడలేదు చట్ట ప్రకారం మీరు వెళ్లమని వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు ప్రభుత్వాలు